Many times the first thing that we do is to say, why God? Why did you allow this problem? But when we say, Lord, even in the midst of this trouble, you blessed is he whose help is the God of Jacob.
ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో వాడు ధన్యుడు.
Blessed is he whose hope is in the Lord his God.
ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు.
God is our helper.
దేవుడు మన సహాయకుడు.
God is our hope.
దేవుడు మన యొక్క నిరీక్షణ.
Yes, as we trust in the Lord,
అవును, మనము దేవుని యందు నిరీక్షణ ఉంచి ఉండగా ఆయన వచ్చి మనకు సహాయం చేస్తారు.
He will come and help us. Many times the first thing that we do is to say, why God? Why did you allow this problem?
అనేక పర్యాయాలు మనం మొట్టమొదటిగా ప్రభువా ఈ పరిస్థితిని, ఈ సమస్యను ఎందుకు అనుమతించారు అంటూ ఉంటాం.
But when we say, Lord, even in the midst of this trouble, you will help me, He will come and help us.
మనం ఆ సమస్యలో ఉన్నప్పుడు కూడా ప్రభువా మీరు వచ్చి మాకు సహాయం చేస్తారని చెప్పినప్పుడు ఆయన వచ్చి మనకు సహాయము చేయును.
God wants to see whether you trust in Him.
మీరు ఆయన యందు నిరీక్షణ కలిగి ఉన్నారో లేదో దేవుడు చూస్తూ ఉన్నారు.
Those who trust in the Lord will not despair.
యెహోవా యందు నిరీక్షణ ఇంచువారు సిగ్గునొందరు.
God will make a way of escape for your troubles, for your tribulation.
దేవుడు మీ కష్టములకు శ్రమలకు తప్పించుకునే మార్గమును ఆయన కలుగు చేయువాడై ఉన్నారు.
Because Jesus Christ is the way.
ఎందుకనగా యేసు క్రీస్తు మార్గమై ఉన్నారు.
He is the way for miracles.
ఆయన అద్భుతముల కొరకైన మార్గమై ఉన్నారు.
He is the way for your prosperity.
ఆయన మీ వర్ధిల్లత కొరకైన మార్గం.
He is the way to salvation.
ఆయన రక్షణ కొరకైన మార్గమై ఉన్నారు.
He is the way for your honor and comfort.
ఆయన మీ ఘనతకు సంబంధించి, ఆదరణకు సంబంధించిన మార్గం.
Today He will make a way for you.
ఈ రోజునే ఆయన మీకు మార్గము సరళం చేయును.
There is a beautiful testimony from Sister Ritu from Ahmedabad.
Ahmedabad నుంచి సహోదరి రీతు అద్భుతమైన సాక్ష్యాన్ని తెలియచేయిచూ ఉన్నారు.
She was married to Brother Lawrence.
సహోదరుడు లారెన్స్ గారితో వివాహమైంది.
They were serving God as a family,
కుటుంబ సమేతంగా వారు దేవుని సేవ చేస్తున్నారు.
had a wonderful life.
అద్భుతమైన జీవితాన్ని కలిగి ఉన్నారు.
They had everything,
వారికి అన్నీ కూడా ఉన్నాయి.
but they did not have a child.
అయితే వారికి బిడ్డలు లేరు.
So they consulted 7 different doctors and took different kinds of treatment.
7 విభిన్నమైన వైద్యులను కలుసుకుని 7 విభిన్నమైన వైద్య సహాయాలు వారు తీసుకున్నారు.
Nothing worked.
ఏదీ పని చేయలేదు.
The doctors said, every report is normal, but we don't understand why you are not able to conceive.
వైద్యులు ఏం చెప్తున్నారంటే అన్ని రిపోర్ట్లు కూడా సహజంగానే ఉన్నాయి, కానీ ఎందుకు గర్భం దాల్చట్లేదో తెలియడం లేదు.
They suggested IVF treatment,
కనుక వారు IVF వైద్యాన్ని సూచించారు.
but
కానీ ఆ తరువాత ఏం జరిగింది అంటే, తన భర్త ఏమనుకున్నారు అంటే,
her husband said, let us trust in the Lord.
మనము దేవుని యందు నిరీక్షణ ఉంచుదాము,
Let us Have our hope in Jesus.
మనము యేసునందు మన నిరీక్షణ కలిగి ఉందాము.
At the right time, He will surely give us a child.
సరైన సమయంలో నిశ్చయంగా ఆయన మనకు బిడ్డలను అనుగ్రహిస్తారు.
Many asked questions, why, why, why?
అనేక మంది ఎందుకు ఎందుకు ఎందుకని వారిని ప్రశ్నించారు.
Because they were in the ministry, they had several hurdles in the ministry also because they did not have a child.
ఎందుకంటే వారికి బిడ్డలు లేకపోవడం ద్వారా సేవలో ఉండి ఉన్నారు గనక ఇంకాను అనేకమైన ఆటంకాలు ఉన్నాయి.
10 years passed by.
10 సంవత్సరాలు గతించిపోయాయి.
It was at that time she came for prayer to me.
అటువంటి సమయంలోనే ఆమె నా యొద్దకు ప్రార్థన కొరకే వచ్చారు.
And she says, I laid hands upon her
ఆవిడ చెప్తున్నారు, నేను ఆమె మీద చేతులుంచి ఉన్నాను,
and prayed, Lord, give her a child.
ప్రభువా వారికి బిడ్డను అనుగ్రహించండి అని ప్రార్థన చేశాను.
God did help her.
దేవుడు ఆమెకు సహాయము చేశారు.
Very soon she found she was pregnant
త్వరలోనే ఆమె గర్భవతిగా ఆమె తెలుసుకున్నారు, ఏ విధమైన వైద్యమును లేకుండానే.
without any treatment. And she received a boy child from the Lord.
ఆవిడ ప్రభు యొద్ద నుంచి ఒక మగబిడ్డను స్వీకరించి ఉన్నారు.
They called him Elroy.
వారు అతనికి ఎల్రాయ్ అని పేరు పెట్టారు.
Today, God has turned all their sorrows into joy.
ఈ రోజున దేవుడు వారి విచారమంతటిని సంతోషముగా మార్పు చేశారు.
They are able to serve the Lord with a witness for God's miracle-working power, helping grace.
దేవుని అద్భుత కార్యాల శక్తికి సహాయం చేసే కృపకు వారు సాక్ష్యమును కలిగి ఉండి సేవ చేస్తున్నారు.
God will do that for you.
దేవుడు అలాగునే మీకును జరిగించును.
I want to pray for all the servants of God.
దేవుని సేవకులైన వారందరి కోసం ప్రార్థన చేయగోరుతున్నాను.
If you're a servant of God, God will supply all your needs today.
మీరు దేవుని సేవకులైనట్లయితే దేవుడు మీ అక్కరలన్నీ ఈ రోజున మీకు అనుగ్రహించనయ్యున్నారు.
Father, I pray for everyone who is praying with me right now as they are serving you.
తండ్రి, వారు మిమ్మల్ని సేవించుచు ఉండగా ఇప్పుడు నాతో కలిసి ప్రార్థిస్తున్న వారందరి నిమిత్తమై ప్రార్థన చేయుచున్నాను.
Bless them.
వారిని ఆశీర్వదించండి, వారిని ఆశీర్వదించండి, వారిని ఆశీర్వదించండి.
Bless them. Bless them. If they are a partner of this ministry, bless them.
వారి ఈ సేవా పరిచర్యలో భాగస్థులైతే వారిని దీవించండి.
Father, now supply all their needs,
తండ్రి, ఇప్పుడు వారి అక్కరలన్నీ కూడా వారికి సరఫరా చేయండి.
especially those who do not have a child.
ప్రత్యేకంగా ఎవరికైతే బిడ్డలు లేరో భర్తను భార్యను దీవించండి.
Bless the husband and wife and place a child in the womb of the wife, Lord.
సతీమణి యొక్క గర్భములో మీరు ఒక బిడ్డను ఉంచండి ప్రభువా.
Now let her conceive in Jesus' name.
యేసు నామములో వారు గర్భము ధరించుదురుగాక.
By the power of the Holy Spirit.
పరిశుద్ధాత్మ శక్తి ద్వారా వారిని దీవించండి.
Bless them. Honor the lives of the servants of God.
దేవుని సేవకుల జీవితములను మీరు ఘనపరచండి.
Supply all their needs.
వారి అక్కరలను సరఫరా చేయండి.
Give them financial prosperity.
వారికి ఆర్థిక వర్ధిలత అనుగ్రహించండి.
Amazing grace
మహాద్భుతమైన కృపనివ్వండి.
to receive every blessing in double measure.
ప్రతి ఆశీర్వాదమును రెండింతలుగా వారు స్వీకరించులాగున.
They should not be ashamed.
వారు ఏమాత్రం సిగ్గునందకూడదు.
They should be honored from today.
వారు ఈ రోజు నుంచి ఘనపరచబడాలి.
Provide blessings for their children.
వారి బిడ్డల కొరకైన ఆశీర్వాదాలను సరఫరా చేయండి.
Let all their children follow the Lord.
వారి బిడ్డలందరూ కూడా ప్రభువును అనుసరించేవారు కావాలి.
Be anointed by the Holy Spirit.
పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడాలి.
Prosper with wisdom
జ్ఞానము చేత వర్ధిల్లత పొందాలి.
and have great accomplishment.
గొప్ప సాఫల్యతను కలిగి ఉండాలి.
Give them their own place to serve the Lord, Lord.
దేవుని సేవించడానికి వారికి సొంత స్థలమును అనుగ్రహించండి.
And bless every member whom they serve.
వారు పరిచర్య చేయించిన ప్రతి సభ్యులను మీరు ఆశీర్వదించండి.
Let there be nothing lacking.
ఏ కొదువయు వారికి ఉండకూడదు.
If there is anything troubling their family life, set it right, right now, Lord.
వారి కుటుంబ జీవితమునకు కలవరమును కలిగించినదేదైనా ఉంటే ఇప్పుడు దానిని సక్రమపరచండి ప్రభు.
Bless them.
వారిని దీవించండి యేసు నామములో, Amen.
In Jesus' name. Amen. God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించును గాక.